శ్రీమాత్రే నమః. జై గురుదేవ్. గురుగారు, ప్రస్తుతం సమాజంలో చాలామంది యూత్ మెడిటేషన్ అని కానీ, ధ్యానం అని కానీ, మంత్రాలని, సన్యాసం అని తిరుగుతున్నారు మన హిందూయిజంలో. వేరే మతాల్లో అలా లేదు. మరి ఇది లాభమా నష్టమా? దీని గురించి ఏదైనా చెప్పండి.
సమాజం ప్రాథమికంగా అన్ని కోణాల్లో చెడిపోయింది. అందులో ఒక అంతర్యుద్ధంగా ఇదొక కోణం, ఇదొక యుద్ధమే. ఈ యుద్ధం ఎంతవరకు దారితీస్తుందంటే మొత్తం హిందూయిజాన్ని అంతా కూడా నిర్వీర్యం చేసి పడే విధానానికి దారితీస్తుంది. ఇది నా దృష్టికి కూడా వచ్చినటువంటి కొన్ని సంఘటనలు చెప్తాను. చాలామంది ధ్యానానికి బాగా అలవాటు పడిపోతున్నారు. ధ్యానం చేసే కోణం లోపల వాళ్ళని వాళ్ళు సూసైడ్ చేసుకుంటున్నారు, అది తెలవట్లేదు. వాళ్ళు self suiciding and soul suiciding రెండు. వాళ్ళేదో అనుభూతి పొందుతున్నారు, ఆనందం పొందుతున్నారు, పీస్నెస్ తీసుకుంటున్నాం అని అనుకుంటున్నారు. కానీ అది ఎంతవరకు సబబైన విషయం కాదు. మనిషికి ఒక ధర్మం అనేది ఎంత ఇంపార్టెంట్ అన్న విషయం లోపల వాళ్ళకు విషయ పరిజ్ఞానం లేదు మనిషికి. ఆ ధర్మానికి ఉండేటటువంటి మెయిన్ సూత్రం ఏంది? ప్రతి వ్యక్తి కూడా గమనించాలి ఆ విషయం. నువ్వు ఈ ప్రపంచానికి పరిచయం కానిక కారణం ఏమిటి? జన్మకుండే హక్కును రిజర్వ్డ్గా వాడుకునేటువంటి అధికారం కేవలం అయోనిజలకు మాత్రమే ఉంటుంది, ఒక సన్యాసికి మాత్రమే ఉంటుంది. సన్యాసి చచ్చి మళ్ళీ పుడతాడు. తల్లి గర్భమునందు పుట్టి పెరిగి పెద్దయినాక తర్వాత ఆయన సన్యాసం తీసుకునేటప్పుడు పూర్వం ఉండేటటువంటి జన్మవాసనలన్నిటినీ తెంపి ఆయనని మళ్ళీ అక్కడి వరకు అంతం చేసేసి పునర్మల కొత్తగా నూతన నిర్మాణం చేయించి ఆయనకు సన్యాస దండం ఇస్తారు. ఆ పూర్వపు జన్మవాసనలన్నింటినీ కూడా త్రుంచివేసి ఆయన చేయితో ఆయన పిండం ఆయన పెట్టుకొని, నేను చనిపోయాను అని తన పిండం తానే పెట్టుకొని మళ్ళీ బ్రతుకుతున్నాను అని గురుపాదముల చెంత ఆజ్ఞ తీసుకున్న తర్వాతనే సన్యాస దండం తీసుకుంటాడు. నూతన జన్మ, యోనియందు పుట్టిన జన్మవాసనలన్నీ పోతాయి. అప్పటి నుంచి అయోనిజగా సన్యాసి పరిణమిల్లుతాడు. ఆయనకు హక్కు ఉంది. ధ్యానం చేస్తావా, జపం చేస్తావా, తపం చేస్తావా, నువ్వు ఇట్లనే ఉంటావా, తింటావా, తాతావా, పడుకుంటావా, మళ్ళీ ఇంకొక విషయం లోపల నువ్వు ఏమన్నా సాంగత్యం అవుతావా, అది నీ ఇష్టం. మిగతా వాళ్ళకు అధికారం లేదు. ఏమి, నేను ఇలాగే ఉంటా, నేను పెళ్ళి చేసుకోను, భగవంతునికి ధ్యానం చేసుకుంటూ ఉంటా, నాకు పెళ్ళి చేసుకోవాలనిపించట్లేదు అని అంటారు కదా, అది వాళ్ళకి అధికారం లేదు. ఎందుకు అధికారం ఉండదు గురుదేవా? ఇది మా యొక్క శరీరం కదా, మా మా జీవితం మా ఇష్టం, మా బ్రతుకు మేము బ్రతుకుతాం, మాకు ఒక జాబ్ ఉంది, ఆమె సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, నెలకు ఒక లక్ష రూపాయలు శాలరీ వస్తుంది, హ్యాపీగా కాలక్షేపం చేసుకుంటాను, నాకు ఇష్టం వచ్చినప్పుడు ప్యాంట్ హ్యాంగ్ చేసుకొని ధ్యానం చేస్తా, అవసరం అనుకుంటే బెడ్ మీద కూర్చొని ధ్యానం చేసుకుంటా, బూట్లు వేసుకొని కూడా ధ్యానం చేసుకుంటా, కుంకుమ బొట్టు పెట్టుకోకుండానే ధ్యానం చేసుకుంటా, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటా అని అంటారనుకోండి. సభ్య సమాజంలో ఏది చేసుకున్నప్పటికీ ఒక ఒక చిన్న లాజిక్ నువ్వు మిస్ అవుతున్నావు, అదంతా నీ పిచ్చి. నీ పిచ్చికి నువ్వు బలైపోతున్నావు. కానీ అక్కడ ధర్మంలో కానీ భగవంతుని దృష్టిలో కానీ ఆధ్యాత్మిక మార్గం లోపల వెంట్రుకంత కూడా నీకు రిజర్వ్ రాదు, పర్మిషన్ రాదు, అధికారం రాదు. చూడండి, ఏ వ్యక్తే కానీ పెళ్లి చేసుకోకుండా మరణిస్తే ఉత్తర జన్మ లోపల ఆయన పుట్టేటటువంటి జన్మ తీసుకునేటటువంటి శరీరం చాలా భయానకం. మతిస్థిమితం ఉండదు, శారీరక సోయి ఉండదు, మానసికమైన సోయి ఉండదు. ఈ శరీరానికి ఉండే ధర్మానికి నువ్వు పాత్రత ఇవ్వలేదు కాబట్టి మరు జన్మ లోపల రెండు కోల్పోవాల్సి పుట్టాల్సి వస్తుంది. అందుకే వివాహం చాలా గొప్ప తంతు ఈ జన్మకు. పెళ్లి చేసుకొని వెంటనే కూడా విడాకులు ఇచ్చేసుకో, కానీ లగ్న తంతు జరగాలి. ఒకవేళ పెళ్లి చేసుకొని విడిచిపెడితే భార్యకు అన్యాయం చేసిన పాపం వస్తుంది కాబట్టి సంవత్సరం రెండు సంవత్సరం లోపల ఇద్దరు పిల్లల్ని గాను విడిచిపెట్టు. అమానుషంగా పెళ్లి చేసుకొని పిల్లల్ని పెళ్ళని విడిచిపెడితే పాపం వస్తుంది కాబట్టి నీకున్న ఆస్తి వాళ్ళకి రాసి ఏదైనా ఉపాధి చూపెట్టు, పక్కకు వచ్చేసే.
చూపెట్టినాక కూడా వాళ్ళు బాధపడితే అది కూడా
ఇంకెందుకు బాధపడతారు? ఇవేవి చేయను, ఆస్తి రాసియను, పిల్లల్ని గనను, పెళ్లి చేసుకోను, నా మానాన నేను ఉంటా అంటే వచ్చేటటువంటి పరిణామం చాలా భయంకరంగా ఉంటుంది. అనుభవించడానికి రెడీగా ఉండండి, ఇది సత్యం. చూడండి, మనకు ఋషి పరంపర ఉన్నది. లోగడలో ఏ ఒక్క ఋషి కూడా పెళ్లి చేసుకోకుండా ఉండలేదు. అత్యద్భుతమైన యోగ వాసిష్టం అందించినటువంటి వశిష్ఠ భగవానుడు కూడా పెళ్లి చేసుకున్నాడు. సప్త ఋషులలో ఆయన ఒక ఆయన. జన్మకుండే వాసన బలానికి పరిపూర్ణత రావాలంటే వివాహమే తరుణోపాయం. ఇద్దరు కలిసి నేను ఈ లోకానికి పరిచయం చేసిండ్రు కాబట్టి నీవు కూడా ఒకరితో కలిసి వేరొకరిని పరిచయం చేయాలి, అది ముక్తి. అది జరగనంత వరకు అది కాదు. ఒకవేళ పెళ్లి చేసుకోకుండానే నేను ముక్తిని పొందాలి, నా జన్మకు పరిపూర్ణం రావాలనుకుంటే దానికి గురువు అనుగ్రహం కావాలి, గురువు యొక్క మార్గనిర్దేశకం కావాలి. ఎనభై నాలుగు లక్షల జీవరాశులతో ఈ స్థావర జంగమాత్మకమైన ఈ ప్రపంచముతో స్థిర చర ఈ రెండు స్థితులతో ఉండేటటువంటి ఈ ప్రపంచంతో నీకు సంబంధం ఉంటుంది. అన్నింటి నుంచి నిన్ను విముక్తిని చేయగలిగిన వాడు గురువు. అప్పుడు గురువు యొక్క ఆజ్ఞ చేత నీ జన్మని ఏడిస్తే తప్ప నీకు ముక్తి రాదు, మోక్షం రాదు, నీ జన్మ పరిపూర్ణం కాదు. సెల్ఫ్గా సన్యాసం తీసుకోవడానికి అధికారం లేదు ఎవరికి. ఒకవేళ నేను పెళ్లి చేసుకోను అని నీవంటే బయోలాజికల్గా నీకు ఏదైనా ఎఫెక్ట్ ఉండాలి, అది అంగీకరించు. నాకు సెక్సువల్ ఫీలింగ్స్ వస్తలేవయ్యా, నేను చేసుకోను. నాకు సెక్సువల్ ఫీలింగ్స్ వస్తాయి, ఆడపిల్లని చూస్తే నాకు మోజు రాదు, నేనేదో సెల్ఫ్గా డిజైన్ అయ్యానని చెప్పండి, నీ తిప్పలు ఏట్లవాడు.
ఏదో ఒక లోపం ఉంది అందుకే నేను పెళ్లి చేసుకోను అని అంగీకరించు. అంతేగాని అన్నీ బాగుండి పెళ్లి చేసుకోవట్లేదంటే అది ఆత్మహత్యతో సమానం. దాని శిక్ష అనుభవించాలి తప్పదు. జన్మ ఊరకి రాలేదండి. ఇప్పుడు ఆనాడు మన తల్లిదండ్రులు, మీ తండ్రి కూడా ఏ నేను పెళ్లి చేసుకొని అప్ప అంటే నీవు పరిచయం అవుతుంది ఈ ప్రపంచానికి. నిన్నొకడు ఇచ్చాడు, ఇచ్చాడంటే వాడు ఏదో కొంత చేసి ఉండాలి. ఏం చేసి ఉండాలి? నీ తల్లి పక్కల కాపురం చేసి ఉండాలి. చేసిన దానికి అర్థం చెప్పు, దానికి రుణమి, ఆ రుణానికి అర్థమి, అర్థానికి కొంచెం బాధ్యత ఇయ్యి. అప్పుడు నువ్వు సెల్ఫ్గా ఊరేగి, ఊరంతా గేరంతా ఊరేగి. అర్థమైందా? అప్పుడు మీరు అనొచ్చు, మరి పరాశ్రీ స్వామి గారిని ఎవరు ఇచ్చారో ఆయన ఎందుకు పెళ్లి చేసుకోలేదు అనొచ్చు.
అంతే, ఇదంతా క్రియేషన్ చేశారు కాబట్టి.
ఆహా కాదు, పరాశ్రీ స్వామి గారు కూడా ఒక తల్లికి తండ్రికి పుట్టిన వ్యక్తే కదా, ఆయన కూడా పెళ్లి చేసుకోలేదు కదా అనవచ్చు. నువ్వు అనకపోయినా ఆ వీడియోలో ఎవడన్నా పుణ్యాత్ముడు కామెంట్ పెడతాడు, వాడు పెట్టకన ముందే మనం చెప్దాం. ఇప్పుడు నేనే సమాధానం చెప్తా దానికి. పరాశ్రీ స్వామితోన తల తులతూగాలే, పరాశ్రీ స్వామితోటి కంపేర్ చేసుకోవాలనుకుంటే స్వామివారు పుట్టినటువంటి గడియలో నువ్వు పుట్టి ఉండాలి. స్వామివారి శరీరంలో ఎక్కడెక్కడ పుట్టుమచ్చలు ఉన్నా అక్కడ నీకు పుట్టుమచ్చలు ఉండాలి. స్వామివారి యొక్క గుణధర్మానికి నీ గుణధర్మానికి సమసమానమైనటువంటి స్థితి రావాలి. స్వామివారు పొందినంత యోగం నువ్వు పొంది ఉండాలి. స్వామివారి యొక్క రిలేషన్షిప్ ఏవై ఏ విధంగా అయితే ఫామ్ అయిందో అదే విధంగా మీ రిలేషన్షిప్ ఉండాలి. అప్పుడు స్వామివారిలాగా నువ్వు ఉండొచ్చు. వెనకటికి ఎంపర్ల చెట్టు ఉన్నదంట ఇంత. ఆ ఎంపర్ల చెట్టు అంటున్నదంట, తాటి చెట్టుకి ఇంత పొడుగుంది, నేనెందుకు పొడుగు లేనన్నదంట. అనుకోవడంతో సరిపోలేదు, నువ్వు ఎదుగు దానంత ఎదుగు, అంత పొడుగు నువ్వు ఎదిగిన తర్వాత దాన్ని తూలనాడు. ఇది కూడా అంతే. ఇప్పుడు సమాజంలో చాలామంది యోగా సెంటర్లకు వెళ్తారు, మెడిటేషన్ క్లాసెస్కి యోగా సెంటర్స్కి వెళ్తారు. అక్కడ ధ్యానం చేస్తున్నాము అని వాళ్ళు అనుకుంటారు, కానీ అక్కడ ఎవరు ధ్యానం చేయడు. ధ్యానానికి కనీసమైనటువంటి ధర్మం కూడా అక్కడ కనబడదు. నేను గ్యారెంటీ ఇస్తా దానికి. ధ్యానానికి ఉండేటటువంటి మూలం కూడా అక్కడ ఏది కనబడదు. ధ్యానం అని ఒక చిన్న సాకు చేత ఇదే ఈషా ఫౌండేషన్లో వేల మందిని లక్షల మందిని నేను చూపిస్తా పెళ్లి చేసుకోలేనటువంటి పురుషులను, పెళ్లి చేసుకోలేనటువంటి మహిళలను. పోనీ మా మానాన మేము పెళ్లి చేసుకోవట్లేము స్వామి, నువ్వెవడో మమ్మల్ని ప్రశ్నించని కంటే, ఒక హిందూయిజంలోనే ఈ నపుంసకత్వం ఉన్నది, ఏ ధర్మంలో లేదు. అవతల ఒక ముస్లిం అబ్బాయి ఒకరిని కాకుండా ఐదు మందిని చేసుకుంటాడు, డజన్లు డజన్లు పిల్లల్ని కంటాడు. మళ్ళీ క్రైస్తవుల్లో కూడా ఇది లేదు, వాళ్ళు కూడా మంచిగా పెళ్లి చేసుకుంటారు, పిల్లల్ని కంటారు. వీళ్ళంతా ధ్యానం ధ్యానం అనుకుంటా పెళ్లి చేసుకోకుండా మూలకు పడితే రేపు వారసత్వాన్ని ఎవడిస్తాడు? హిందూ సమాజాన్ని ఎవడు కాపాడతాడు? మన పాపులారిటీ ఎక్కడ పోవాలి? మన పాపులేషన్ ఎక్కడ పోవాలి?
ఈ సంవత్సరం ఒక పదివేల మంది పెళ్లి చేసుకుని లేరు. ఆ పదివేల మంది పుట్టే పిల్లలు పదికి పది తగ్గినట్లే కదా. అక్కడ పదికి ఇరవై పెరిగే ఈ సంవత్సరం. వచ్చే సంవత్సరం ఇంకొక ఐదు వేల మంది, ఐదు వేలకు ఐదు వేలు తగ్గే, అక్కడ ఇంకొక పదివేలు పెరిగే. ఇప్పుడు ఎవరు పెరుగుతున్నట్టు? అర్థమైందా? పూర్వం ఒక నియమం ఉంటుండే, పురుషుడై పుట్టిన తర్వాత పెళ్లి చేసుకోకపోతే దేశ బహిష్కరణ చేస్తుండ్రు, ఇవన్నీ రాజ్యంలో ఉంచకుండ్రి. ఇప్పుడు ఆ శిక్షలు అమలు చేస్తే బాగుంటుంది. ఇప్పుడు నీ పానాన నువ్వు ఉంటావండి, అది నీ ఇష్టం. పోయి నల్లమల్ల అడవులను ఎక్కడన్నా హిమాలయ పర్వతాల్లో పోయి బతుకు. సభ్య సమాజంలో నువ్వు పెళ్లి చేసుకోకుండా ఉండకపోవడం వల్ల మూడు నష్టాలు జరుగుతాయి. ఒకటి, నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు బాధపడడం వల్ల ఆ ఉసురు నువ్వు మోయక తప్పదు. రెండు, నీ శరీరానికి ఉండే ధర్మానికి ద్రోహం చేస్తున్నావు కదా, మళ్ళీ దాని కర్మ నువ్వు మోయక తప్పదు. మూడు, సమాజానికి ద్రోహం చేస్తున్నట్టు లెక్క. నీకేమన్నా లోపం ఉందంటే నువ్వు ఒప్పుకో, ఎవ్వడు నీ జోలికి రాడు. ఒప్పుకో, నాకు మొగతనం లేదని చెప్పు, నాకు పని చేస్తలేదని చెప్పు, లేదంటే నేను పెళ్లి చేసుకొని ఏం చేయనయ్యా, నా పక్కల పక్కల వండలేను, సుఖ పెట్టలేనని చెప్పు. ఎవడు ఏం చేయడు, దేవుడు కూడా ఏం చేయడు. అంతేనా లేదా? అది పురుష అనే పదానికి అర్థం ఏంటంటే తప్పకుండా తప్పకుండా అరవై నాలుగు కళలతో ఉన్న ఆడదాని పక్కల పండినవాడే పురుషుడు. మగవానికి ముప్పై రెండు కళలు ఉంటాయి, ఆడపిల్లకు అరవై నాలుగు కళలు ఉంటాయి. అప్పుడే పూర్ణ పురుషుడు. అంటే పండనోళ్ళంతా పురుషులు కాదా అంటే పురుషులే, పురుషులే, పూర్ణ పురుషులు కాదు, పుణ్య పురుషులు గారు, ఉత్త పురుషులు. ఇప్పుడు చెప్పండి, పెళ్లి చేసుకుంటారా చేసుకోరా? నవ్వుతావేంటయ్యా? వివాహం మనుష్య జన్మలో గొప్ప యజ్ఞం. మోటుగా పల్లెటూర్లలో భజనలు చేసేటప్పుడు గురుబోధ తీసుకున్న వాళ్ళు పాటలు పాడతారు. రాజయోగమే రమ్యమైనది, రాజయోగమే ముక్తిగా ముక్తిదాయకమైనది, రాజయోగమే గొప్పదని. రాజయోగం అంటే అంటే అర్థమైంది, పెళ్లి చేసుకునలే, పెండ్లం పక్కల వండాలే, పిల్లల్ని కనాలే, పిల్లల్ని పోషించనీకే ఏగలే, జోగలే, కాలలే, పేలలే, నానా యాతనలు పడాలే, కష్టపడాలే. అప్పుడు శరీరానికి ఒక పటుత్వం వస్తుంది, శరీరం పరిపూర్ణమవుతుంది. ఊక మన పీతి పొట్టకు మనం తిని సావనీక కుక్కలు నక్కలు కూడా అట్లే తిని సస్తాయి, దానిలోకి మనకేం తేడా? మనిషికి ఒక యాతన అనేది ఉంటుంది. ఆ యాతన సంసార యాతన అయితే అది గొప్పది, అది ముక్తి మోక్షం అని చెప్తారు. అర్థమవుతుందా? పెళ్లి చేసుకొని వాళ్ళందరికీ ఒక హెచ్చరిక, మీరు తప్పకుండా జన్మద్రోహం, మాతాపితృల ద్రోహం, సమాజ ద్రోహం, మూడు ద్రోహాలు చేస్తున్నారు, బాగా గుర్తుపెట్టుకోండి. ఏమండి, అర్థమైందా?
ఇక ధ్యానం చేసే వాళ్ళకందరికి ఒక సూచన, ధ్యానం మీకన్నా గుడ్లగూపలు బాగా చేస్తాయి, బాగా గుర్తుపెట్టుకోండి. యోగం మీకన్నా గబ్బిలాలు బాగా చేస్తాయి, బాగా గుర్తుపెట్టుకోండి. హఠయోగం మీకన్నా ఎక్కువ, హఠయోగం మీకన్నా ఎక్కువ నీళ్ళలో ఇదే చేపలు బాగా చేస్తాయి. వాటికన్నా మనం ఏం గొప్ప పీకం, మనం ఏం పీకం. జపం అన్నిటికన్నా గొప్పగా ఏం చేస్తాయి తెలుసా? అన్నిటికన్నా గొప్ప జపం ఏం చేస్తుంది తెలుసా? కొంగ ఒక కాలు నీళ్ళలో పెడుతుంది, ఒక కాలు ఎత్తుకొని నిలబడుతుంది ఇట్లా. ఎంతసేపు ఆ పురుగు వచ్చే వరకు అట్లనే ఉంటుంది, కదలదు. పురుగో చేపనో కప్పపిల్లని ఏది రంగ పట్టుకుని పట్టుకుంటుంది. అది అసలైన ధ్యాన సంకేతం. జీవుడు కూడా ముద్ర పట్టుకొని కూర్చున్నాడు ఇట్లా. పరమాత్మ ఎరుకకు రాగానే లయమైపోవాలి, కొంగ చేపను పట్టినట్టు. మనకన్నా గొప్పగా అవే చేస్తాయి. మనమేం చేస్తాం? బొచ్చు కూడా చేయం మనం. ఈ పురుకుటు పట్టలకి ఇట్లా అంటాం, కింద సట్ట కుట్టు పట్టలకి ఇట్లా ఇట్లా అంటాం. అది కదలదు. వేరే జీవరాశులతో పోల్చుకుంటే మన ధ్యానం ఒక లెక్క. ధ్యానం అనే సాకుతోటి చూడండి, వాస్తవం చెప్పాలంటే ఆర్ట్ ఆఫ్ లివింగ్ సెంటర్లో కానీ, ఈషా ఫౌండేషన్లో కానీ, పిఎంసిలో కానీ, కేఎంసిలో కానీ, ప్రతి యోగా సెంటర్ లోపల కేవలం హిందూ పురుషులు, హిందూ యువకులు మాత్రమే, మన హిందువులో ఉండే పిల్లలు మాత్రమే పోయి నేను స్పిరిచువల్గా ఉన్నాను, నేను మెడిటేషన్ చేస్తాను, నేను పెళ్ళి చేసుకోను, నాకు శివుడు కనిపించాడు, నేను పెళ్ళి చేసుకోను, నేను స్పిరిచువల్గానే ఉండాలనుకుంటున్నాను. ఎంత గొప్పగా చెప్తారంటే అబ్బా, ఏనో పెద్ద పిహెచ్డి సాధించినట్టు, పెద్ద డిగ్రీ సాధించినట్టు మంచిగా చెప్తారు. నేను స్పిరిచువల్ జర్నీలో ఉన్నానండి, నేను పెళ్లి చేసుకోవటం అనుకోవట్లేదు. ఎందుకండి ఈ పెళ్లి చేసుకోవడం ఇదంతా ఎందుకండి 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 అమ్మో ఎందుకండి? వెనుకొచ్చే బేడ తెలియదు వీళ్ళకు, వెనక ఎంత ముప్పు తెచ్చుకుంటుండో తెలియదు వీళ్ళకు. లోకనాథం గారు ఫీల్ అయిపోతున్నారు చెప్తుంటే, అబద్ధం చెప్పకండి. ప్రదీప్ గారు కూడా ఫీల్ అయిపోతున్నారు.
రివర్స్ అయిపోయింది లైఫ్ డిసిషన్, రివర్స్ అయిపోయింది.
ఆయన పెళ్లి చేసుకోలేడు, ఈయన పెళ్లి చేసుకోలేడు, ఈతని పెళ్ళోళ్ళు అంటాడు, అతని పెళ్ళోళ్ళు అంటాడు. వీళ్ళకి ఏం తెలిసిందో అర్థమే కాదు.
నేను పిఎంసీలో పోయి డిస్క్ ప్రాబ్లం వచ్చింది గురుదేవ. దత్తాత్రేయ స్వామి కొలుసుకుంటే మొత్తం పోయింది, డిస్క్ ప్రాబ్లమే పోయింది.
ధ్యానం ఎందుకు చేస్తారు? మనిషి ధ్యానం ఎందుకు చేస్తాడు? పెళ్లి చేసుకోకుండా ధ్యానం చేస్తాడు ఎవడన్నా? బుద్ధినోడు ఎవడన్నా పెళ్లి చేసుకోకుండా ధ్యానం నేర్పుతాడా? అసలు నీకు ధ్యానం యొక్క మూలాలు అందించిన వాళ్ళు ఎవరు? ఋషులు. ఋషులకే పెళ్ళాలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, మంచిగా పుష్టిగా.
అర్థమవుతుందా? చూడండి, మీ జన్మలకు నేనేం అడ్డం పుట్టి లేను, మీ ఇష్టాయిష్టాలకు నేనేం చక్రవర్తిని కాదు, తండ్రిని కాదు, తల్లిని కాను, ఎవని కాను. నేను చెప్పొచ్చేది ఏంటంటే హిందూ సమాజం అస్తవ్యస్తం అవుతున్నది. మెనీ మోర్ ఆఫ్ హిందూ పీపుల్సే పెళ్ళి చేసుకోకుండా పెద్ద మేము అఘోరాలం అవుతామని కొంతమంది అఘోరాలు కలిసి. ఇంకొక లాజికల్ ఇష్యూ చెప్తాను మీకు. ఒంట్లో శక్తి ఉన్నంత వరకు, పేయికి కండ ఉన్నంత వరకు నువ్వు పెళ్లి చేసుకోకుండా నీ పాటికి నువ్వు బతుకుతావు. నీవు మూలకడ్డ తర్వాత ఏమన్నా జరిగే, కాలో చేతో ఇరిగిపోయా, ఏదో రోగం వచ్చే రాతను బట్టి నువ్వేమన్నా సెల్ఫ్ డిస్ప్లే డిస్ప్లే చేసుకొని చూసినావా, నాకు రోగాలు రావు, నా చెయ్యి ఇరిగిపోదు, కాలు ఇరిగిపోదు, ఈ వయసులో ఈ సందర్భంలో నేను ఈ రోగం ఎటాక్ కావాలని ఉంటుంది, రాసుకొచ్చేటావు రాతల మూల కడతావు, ఎవరు సగసేయలే? ఆనాడు కన్న తర్వాత నీ మలమూత్రములు కడిగి నిన్ను సగసేసినందుకే తల్లి రుణం తీరది. పెరిగి పెదగనక మళ్ళీ నీ తల్లిదండ్రులు నిన్ను సగచేయాలనా? వాళ్ళు ఉంటే సగచేస్తారు, ఎందుకంటే కన్న పాపం. వాళ్ళు చచ్చిన తర్వాత ఎవరు చేయలే? అన్నదమ్ములు చేస్తారా, అక్కచెల్లెళ్ళు చేస్తారా? వాళ్ళకు పెళ్ళాలు పిల్లలు ఉంటారు, వాళ్ళు ఎందుకు చేస్తారు? నీ పరిస్థితి ఏంది? సమాజం అనే ఒక ధర్మానికి కట్టుబడి మెళ్ళో మూడు మూడు ముళ్ళు వేసిన పాపానికన్నా నీ పెండ్లం కడిగి గాలిస్తుంది, మూలకు పడేస్తుంది. లేదా నీకు పుట్టిన పిల్లలన్నా మా అప్ప మా అమ్మ అని చెప్పేసి వాళ్ళు గాలిస్తారు, కడుగుతారు, పూస్తారు. అందుకే ఎవరికి ఎవరు గారు. అందరు పెళ్లి చేసుకొని రేపు లోకనాథం గారు మీరు చేసుకోండి. మరి ఆడెవరు వచ్చిండ్రట బయట, నేను వెళ్తా, ఏమో ఆడ తంబాల గురించి చెప్పాలంట, చెప్తా.
మరి ఇప్పుడు ధ్యానం వద్దన్నారు కదా, ధ్యానం చేయొద్దన్నారు కదా, మనిషి అంతర్ముఖం కావాలి కావాలి అంతర్ముఖంగా ఉండాలని కూడా అంటారు కదా.
ధ్యానం వద్దని లేని పిచ్చి తిక్క, నేను ధ్యానం వద్దంటేనే వద్దని లేను.
సామాన్యులకి ధ్యానం వద్దంటారు.
ధ్యానం అనే సాకు పెట్టుకొని నేను నీవు బలి చేసుకుంటున్నావు అంటున్నా. ఉదాహరణకి నేను ఒక కలెక్టర్ని అనుకో, కలెక్టర్ని ఒక పదవి అడ్డం పెట్టుకొని లంచం తీసుకుంటే నేను ఏడుకోతా, జైలు కోతా.
జైలు జైలుకి
నీవు మనిషివని గుర్తెరిగి నాకేదో జ్ఞానం ఉంది, నేనేదో ఉద్ధరణ పొందుతున్నా అని చెప్పి నేను నీవు బలి చేసుకుంటున్నావు. ధ్యానం చెయ్యి. ఇప్పుడు ఆ పెద్ద ఆయన పెళ్ళి అయింది, ఇద్దరు పిల్లలు, ఆమె ధర్మపత్ని, ఆయన పోలీస్ జాబ్ చేసి రిటైర్డ్ అయ్యిండు, పిల్లలకు పెళ్ళి చేసిండ్రు, వాళ్ళకు పిల్లలు పుట్టిర్రు. కుటుంబ ధర్మంలో కూడా ఉంటూ ఆధ్యాత్మికంగా ఉన్నాడు. బుద్ధి పుట్టినప్పుడు ధ్యానం చేసుకుంటాడు. ఇంకా ఇంతకంటే గొప్ప జీవితం ఉందా ఈ ప్రపంచంలో? చెప్పు, నువ్వు చెప్పు. శంకరాచార్యుల వారు ఉన్నారు, ఈనాడు జగద్గురువు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా మెడిటేషన్ చేసుకుంటా కాలక్షేపం చేసిట ఆయన ఉడుతుండేనా? అంత గొప్ప భగవంతుని ఈ లోకానికి పరిచయం చేసింది ఏంది? సంసార ధర్మమే, సన్యాసం కాదు.
అది ఓకే గురుగారు.
సన్యాసి కావాలంటే కూడా కొన్ని నియమాలు ఉంటాయి, కొన్ని రూల్స్ ఉంటాయి. సెల్ఫ్గా సన్యాసిగా అయ్యే అధికారం ఎవరికి లేదు. కావాలనుకుంటే దానికి ఎన్నో షరతులు వర్తిస్తాయి. నేను అటు సన్యాసం కానీ ఇటు సంసారిని కానీ ఊక ధ్యానం చేసుకుంటూ కూర్చుంటంటే అది ఆత్మహత్య. నీ ధ్యానం ఫలించనా, అది సఫలం అయ్యేనా, దానికి ఏ దేవుడు వరం ఇస్తాడో నేను కూడా చూస్తా. నీ ధ్యానానికి చైతన్యం ఎట్లకెళ్ళొస్తో నాతో వచ్చి మాట్లాడు. నీ పిచ్చది. పిచ్చోడు ఏదో మాట్లాడుకుంటూ పోతుంటాడు, ఓన్ పానానికి అది వేదాంతం. పిచ్చోడు ఏదో మాట్లాడుకుంటూ పోతాడు, ఓని పానానికి అది వేదాంతం. అసలైన వేదాంతం వేరు కదా. అట్లుంటుంది వ్యవహారం. ధ్యానం చేయొద్దు అనలేను నేను, ధ్యానం చెయ్యి. భూమి మీద పుట్టిన ప్రతి జీవరాశికి ధ్యానం ఆమోదమే. ఎద్దు అడుకుంటుంది, పొదరసానం వేసిన మేతంతా నెమిరేసుకుంటే అది చేసే ధ్యానమే. మనం అనుకుంటాం నిద్ర అని, అది నిద్రపోదు. గాడిద కూడా అదే చేస్తుంది, గుర్రం అదే చేస్తుంది, కుక్కలు కూడా ధ్యానమే చేస్తాయి. అన్నిటికన్నా మనిషి చేసే ధ్యానం వేరు, మనిషి చేసే జ్ఞా ధ్యానం వేరు. ధ్యానం చాలా గొప్పది. ధ్యానం గురించి ఎన్ని వీడియోలో చెప్పినా నేను అసలు నేను చెప్పిన మాటనే చాలా మంది ధ్యానం చేస్తారు ఈ మధ్యలో ముసలోళ్ళంతా. ఎందుకు గరం గరం వస్తుంది ఇది? చల్లగా అవుతుంది లేదు, వేడవుతుంది బాగా. ఉష్ణం ఎక్క పెట్టినావా?
నార్మల్ వస్తుంది, ఏసీ రావట్లే. రిమోట్ తెచ్చినాక సెట్ చేద్దాం.
సర్లే, ఇంకా అయిపోయింది కదా నీ ధ్యానం క్వశ్చన్ అయిపోయింది కదా.